Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ DSC ఫలితాలు రానే వచ్చాయి. కాసేపటి క్రితమే మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు DSC ఫలితాలు విడుదల చేయడం జరిగింది. దాంతోపాటే ఇంకో అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అదేంటంటే అక్టోబర్ తొమ్మిదవ తారీఖు లోపు నియామక పత్రాలు కూడా అందజేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా దీంతో పాటు మరి ఈ తొమ్మిది రోజుల్లో, రేపు ఫస్ట్, ఈరోజు థర్టీ కదా, ఈ తొమ్మిది రోజుల్లో మరి GRL రిలీజ్ చేసి ఈ GRL ప్రకారం మరి సాయంత్రం వరకు వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేస్తారు. చాలామంది ఏమంటున్నారంటే సార్ ఇంకా అప్లోడ్ చేయలేదు, వెబ్సైట్లో లేదు, కొంతమందికి ఫోన్లు ఓపెన్ అవుతున్నాయి, కొంతమందికి ఓపెన్ కావట్లేదు అంటున్నారు. సో ఇదైతే వాస్తవమే. కొంతమంది అంటే ఫోన్ కెపాసిటీని బట్టి దాని యొక్క సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది అది. అయితే మొత్తం మీద అన్ని రకాల వాట్సాప్ గ్రూపుల్లో ఈ పీడిఎఫ్లన్నింటి అన్ని సబ్జెక్టులన్నింటివి మేము పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మన మిత్రులు ఎవరైనా ముందు పోస్ట్ చేస్తారు, మీరు వాట్సాప్ గ్రూప్లో అలర్ట్గా ఉండండి. సో మనకు దగ్గర దగ్గర పది పదిహేను గ్రూపులు ఉన్నాయి. సో ఎందులో ముందుగా ఇన్ఫర్మేషన్ వచ్చినా నేనైతే అప్డేట్ చూస్తూనే ఉంటాను. మరి ఒకవేళ ఆ పీడిఎఫ్ పెట్టగానే అప్లోడ్ చేయగానే మన ఛానల్లో ఉన్నటువంటి అన్ని గ్రూపుల్లో మరి నేను అప్లోడ్ చేస్తాను. మీరు వెంటనే ఆ గ్రూప్లో జాయిన్ కాండి అంటే జాయిన్ అవ్వండి. సో దాంతోపాటు ఈ GRL అనేది కంప్లీట్గా ఎంతమంది రాశారో అంతమంది ఇస్తారు. దాని తర్వాత జిల్లాల వారీగా మరి లిస్ట్ అయితే మనకు DO ఆఫీసులకి విద్యాశాఖ పంపించడం జరుగుతుంది. సో ఆ తర్వాత వన్ is to two కానీ త్రీ కానీ పిలుస్తారు. సో తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మళ్ళీ వన్ is one ఇస్తారు. ఈ వన్ is వన్లో సెలెక్ట్ అయిన వాళ్ళంటే ఆల్రెడీ ఉద్యోగం సాధించిన వాళ్ళు అని అర్థం. సో అప్పుడు ఏం చేస్తారంటే ఈ క్యాండిడేట్లందరినీ తొమ్మిదో తారీఖు లోపల మరి నియామక పత్రాలు అందిస్తామని చెప్పేసి అంటున్నారు. సో ఇంత ఫాస్ట్గా మరి చేయడం అయితే కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ GRL వచ్చింది ఓకే, ఈ GRL వచ్చిన తర్వాత ఏం చేయాలి? First of all one is to three అట్లా రిలీజ్ చేసి మొత్తం అందరికి వెరిఫికేషన్ చేసి తర్వాత రిలింక్విష్మెంట్ ఇవ్వాలి. ఎందుకు రిలింక్విష్మెంట్ అంటే కొంతమందికి ఎట్లా జరుగుతుందంటే ఒక candidate school assistant Telugu select అవుతాడు, లాంగ్వేజ్ పండిట్ తెలుగు సెలెక్ట్ అవుతాడు. అలాంటప్పుడు ఆయన స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళిపోతే లాంగ్వేజ్ పండిట్ అనేది ఆ పోస్ట్ అనేది ఖాళీగా ఉండకుండా అది బ్యాక్లాగ్ కింద ఉండిపోకుండా ఏం చేయాలంటే దానికి రిలింక్విష్మెంట్ తీసుకొని ఆ ప్లేస్లో ఇంకో వేరే వాళ్ళకు ఛాన్స్ ఇవ్వాలి. సో అట్లా చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి కాబట్టి సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, మన ప్రభుత్వం ఏం చేయాలంటే కాస్త నిదానంగా, మరీ ఉరికితే ఉరుకుడే ఉంటుంది, లేకపోతే మొత్తం ఆగిపోతుంది. అట్లా కాకుండా ఒక ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్ళని తొమ్మిదో తారీఖు అంటే ఈ తొమ్మిది రోజుల లోపలనే అంత ప్రక్రియ ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరిగితే మంచిదే. కానీ ఏదైనా అవకతవకలు జరిగితే, ఏమైనా ఇబ్బంది జరిగితే పారదర్శకంగా ఉండాలి. కాబట్టి నేను చెప్పేది ఇది. సరే, మరి ప్రభుత్వం తొమ్మిది రోజుల్లో మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది? అసలే మన విద్యాశాఖలో స్టాఫ్ తక్కువ ఉందని చెప్పేసి మనందరికీ తెలుసు. సో నలుగు నలభై మంది చేయాల్సిన పని నలుగురే చేస్తున్నారు పాపం. సో అందుకనే ఈ వ్యవస్థ కాస్త లేటుగా ఉంది. సో ఏది ఏమైనా మొత్తానికి GRL అయితే ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు. ఇక వెబ్సైట్లో కాసేపట్లో విడుదల చేయడం జరుగుతుంది. సో ఇది ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు మరి కొంతమంది సాయంత్రం కానీ ఈవినింగ్ కానీ రేపు కానీ చూస్తారు. సో ఈ వీడియో చూసే నాటికి కూడా జిఆర్ఎల్ అప్లోడ్ అయ్యే ఉంటుంది. సో ఏది ఏమైనా మొత్తానికి ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. అక్టోబర్ తొమ్మిదిన నియామక పత్రాలు అయితే మరి ఇచ్చేస్తామని అంటున్నారు. సో ఇంత ఫాస్ట్గా ఇవన్నీ కంప్లీట్ అయ్యి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటే అందరికీ మంచిది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వట్లేదు, ఫాలో అయినా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మరి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ. Thanks for watching. Bye.